అందరికీ నమస్కారం. ఈరోజు మన నాయకుడు జగనన్న పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమాన్ని నిర్వహణలో భాగంగా ఈరోజు కర్నూలు కాన్స్టిట్యున్సీలో ఎస్వి మోహన్ రెడ్డి గారు అరేంజ్ చేసిన ఈ మీటింగ్కి విచ్చేసిన అహ్మద్ అలీ ఖాన్ అన్న గారికి, కర్రా హర్ష అన్న గారికి, రాంపులయ్య అన్న గారికి, నరసింహ యాదవ్ అన్న గారికి, మరి కార్పొరేటర్లకు, మన వైఎస్ఆర్సీపీ పార్టీలో వివిధ హోదాలలో ఉన్న అనుబంధ విభాగాల అధ్యక్షులకు, మరి మహిళలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. రోజు మన కోసం, మన పిల్లల కోసం, మన పిల్లల భావితరాల అభ్యున్నతి కోసం జగనన్న ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఇదేం రాజకీయ ప్రోగ్రాం కాదు. మెడికల్ కళాశాలల్లో పిల్లలు చదువుకునేది అన్ని పార్టీల పిల్లలు ఉంటారు. ఒక వైఎస్ఆర్సీపీ పిల్లలు మాత్రమే ఉంటారా? కాదు కదా, అందరి పిల్లలు చదువుకుంటారు. మరి ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఎవరికి వైద్యం చేస్తారు? ప్రతి ఒక్క పౌరుడికి, ప్రజలందరికీ కూడా వైద్యం అందుబాటులో ఉంటుంది. ఇందులో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని కానీ, తెలుగుదేశం వాళ్ళని కానీ, కూటమి వాళ్ళని కానీ ఏమి ఏర్పరిచి వాళ్ళని చెయ్యరు. కాబట్టి ఇది ప్రజలందరికీ సంబంధించిన సమస్య. ఈ ప్రైవేట్ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల కొన్ని లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తులను తన బినామీలకు కట్టుబెట్టాలని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రకంగా వ్యూహం పన్ని ఇన్ని ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయడానికి ఆయన జీవో తీసుకొని వచ్చి చేస్తూ ఉన్నాడు. దీన్ని ప్రజలందరిలోకి మనం తీసుకొని పోవాలా. దీనివల్ల ఎవరికి నష్టమమ్మా? మన పిల్లలందరికీ నష్టము, మన భావితరాలకు నష్టము. దీన్ని ఖచ్చితంగా మనము ఈ కోటి సంతకాల ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కాండి. మీరందరూ సంతకాలు చేస్తే ఇవన్నీ తీసుకొని పోయి మనం గవర్నర్ దృష్టికి తీసుకొని పోయి ఈ ప్రైవేటీకరణను ఆపి మళ్ళీ మనం ప్రభుత్వ వైద్య కళాశాలను తెచ్చుకోవచ్చు. దానివల్ల మన పిల్లల చదువులకు కానీ, మనకు వైద్యానికి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అంతా బాగా జరుగుతుంది అని చెప్పని దీన్ని ప్రజల్లోకి మనమందరం తీసుకొని పోయి ఈ కోటి సంతకాలను సేకరించాలా అని చెప్పినది మన ధ్యేయంగా ప్రతి ఒక్కరం మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ కష్టపడాలా, పనిచేయాలని చెప్పని మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు భారతి వాళ్ళ అబ్బాయినే చూస్తున్నాం, వాళ్ళ అన్న కొడుకు, వాడికి మంచి ర్యాంక్ వచ్చింది, కానీ మెడికల్ కాలేజ్లో సీట్ రాలేదు. ఎందుకంటే అన్ని ప్రైవేటు కాలేజీలు అయినప్పుడు వాళ్ళ డబ్బుల కోసం ఆశపడి వాళ్ళు డబ్బులు ఇచ్చే వాళ్ళకే సీట్లు ఇస్తారు. అదే మనకి ఇక్కడ ప్రభుత్వ వైద్య కళాశాలలు వచ్చిండంటే ఈరోజు వాడికి సీట్ వచ్చిండేది. ఈరోజు ఇంతమందిలో మనం ఒక్కరిని ఉదాహరణగా చూస్తున్నాం. అదే మన కర్నూలు కాన్స్టిట్యున్సీలో ఇటువంటి పిల్లలు ఎంతమంది ఉంటారు? రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇంకా ఎన్ని వేల మంది పిల్లలు ఉంటారు. ఇటువంటి బాగా చదువుకునే పిల్లలందరి పొట్టగొడుతూ వైద్యను వైద్య విద్యను ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ దీన్ని మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలా, మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలందరికీ తెలియజేసి ప్రతి వార్డులో, ప్రతి వీధిలో, ప్రతి కుటుంబంలో కూడా ఈ సమస్య ఉంటుంది కాబట్టి అందరి దృష్టికి తీసుకొని పోయి మనమందరము మన బాధ్యతగా దీన్ని చేయాలి. ఇప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీలు వేరు, కర్నూలు కాన్స్టిట్యున్సీ వేరు. కర్నూలు అర్బన్ అంటే అంత చాలామంది చదువుకున్న వాళ్ళు, చదువు గురించిన అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు మనకు. సో అవగాహన ఉన్న వాళ్ళకి చెప్పడం ఇంకా ఈజీ అవుతుంది మనకు. చూడమ్మా, మన పిల్లలు చదువుకుంటే ఇన్ని మనకు లాభాలు అని చెప్పని.
ధర్మాకు చెప్పిన రంజాన్ నుంచి నాకు వచ్చిన
కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి కుటుంబం నుంచి ఈ సంతకాల సేకరణను లక్ష్యంగా చేసుకోవాలని చెప్పని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
ఆ లెవెల్ అంటే నాకేం చెప్పిన ధర్మాకు మెసేజ్ మాట్లాడితే నాకు వచ్చిన.
అదేవిధంగా మరి మనము ఈ సంతకాల కోటి సంతకాల సేకరణలో మన జిల్లా టాప్గా ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. రాష్ట్రంలో, స్టేట్లో మన జిల్లా ఫస్ట్ ఉండాలా. కర్నూలు జిల్లాలో మన కర్నూలు నగరాన్ని అత్యధిక సంతకాలు సేకరించిన నగరంగా మన కర్నూలు టౌన్ను మీరందరూ నిలబడ నిలబెట్టాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ దీని గురించి అవగాహన ఉంది. జగనన్న మీద ప్రతి ఒక్కరికి మంచి ప్రేమ, అభిమానాలు ఉన్నాయి. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకొని పోయి మన వంతు బాధ్యతగా అత్యధికంగా సంతకాల సేకరణ చేసి అందరికన్నా ముందుగా మన కర్నూలు కాన్స్టిట్యున్సీని నిలబెట్టాలని చెప్పని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ జై జగన్, జై వైఎస్ఆర్సీపీ. Thank you.